మా తమ్మునికి అసలు ఫుల్ ఫీవర్ వచ్చింది. Hello guys, welcome back to my channel Sravan Diamond Family. ఈరోజు ఒక సాడ్ విషయం జరిగింది. ఈరోజు కాదు, ఒక గత మూడు నాలుగు రోజుల నుంచి ఒక సాడ్ విషయం జరిగింది. నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నా అంటే హాస్పిటల్ ఉన్నా. అంటే నేను హాస్పిటల్ ఎందుకున్నా ఏంది అనేది మీకు తెలుస్తుంది. ఇవన్నీ చూడవచ్చు మీరు, మిషన్లు పెద్ద పెద్దవి ఇవన్నీ మిషన్లలో ఏంటంటే మా వైఫ్ కూడా ఇన్నే ఉంది చూడండి.
మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు.
ఇట్లా వెలుగు వస్తుంది కదా మీకు అందరికీ. మూసుకోండి, కళ్ళు మూసుకోండి.
నేను తెల్లగా ఉన్నా కాబట్టి వెలుగు వచ్చింది కర్రగా.
నేను కూడా వైటే ఉన్నా, నేను కూడా వైటే ఉన్నా. హిమాలయ ఫేస్ వాష్ వాడుతున్నా నేను.
వావ్! ఇందాక పీతాంబరము, ఇందాక పీతాంబరము.
పీతాంబర్ సబ్బు ఉండదు, తోమేది ఉంటుంది.
అవునా?
ఇత్తడి బిందెలు తోముతారు పీతాంబరంతో. సో నేను దాంతోనే చేసుకున్నా. టాపిక్ వచ్చేద్దాం. నా చేతిలో ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ మంచిగా ఉన్నాయి. అయ్యో
కిందిది కిందిది.
అయితే గైస్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు సెలైన్లు అవన్నీ, ఎవరున్నారు హాస్పిటల్ అని ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూసి ఉంటారు అని నేను చూపిస్తున్నా. మా తమ్మునికి అసలు ఫుల్ ఫీవర్ వచ్చింది. అసలు నిన్న మొన్న మాట్లాడలేకపోయిండు, నడవలేకపోయిండు. ఈ జాయింట్లల్లో, కాళ్ళ జాయింట్లల్లో ఫుల్ పెయిన్ అన్నీ వాసినాయి ఎక్కడికక్కడ. ఇగో చెయ్యికైతే ఇది వేసుకోండు. తొందరగా రికవర్ కావాలని మీరు అందరు ప్రేయర్ చేయండి. ఇప్పుడు చాలామందికి వస్తున్నాయి అట్లాంటి సిమ్టమ్స్, జ్వరము, దగ్గు, సర్ది ఇట్లాంటివి చాలామందికి వస్తున్నాయి. ఈ వైరల్ ఫీవర్ లాగా పాకుతుంది అన్నట్టు ఇది. సో మీరు అందరూ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాల్సిందిగా కోరుతున్నా. అండ్ ఆ సిమ్టమ్స్ ఎట్లా వచ్చినాయి రా Sandeep నీకు?
నార్మల్గా మార్నింగ్ లేవగానే జాయింట్స్లో పెయిన్ వచ్చింది. ఎప్పుడు మార్నింగ్ లేచి షాప్కి పోతా, అట్లా అట్లనే పోదామని పోతున్నా. ఇక నడవనీకి వస్తలేదు, కాలు కాళ్ళలో కూడా వచ్చింది పెయిన్, నడవనీకి వస్తలేదు. ఇక కొద్దిసేపు పండుకున్నా, మళ్ళీ హాఫ్ అన్ అవర్లోనే ఫీవర్ వచ్చేసింది.
అసలు పట్టుకున్న అసలు ఇట్లా నడవనికి కూడా రాలేదు వానికి, అంత వైరల్ ఫీవర్ వచ్చింది. మీ ఫ్రెండ్స్ ఇట్లా మీ చుట్టాలు, మీ తమ్ముడు కానీ మీ అక్క చెల్లె ఎవరు హాస్పిటల్ ఉన్నా మీరు హాస్పిటల్కి వెళ్ళండి. ఎందుకంటే ఇట్లా ఫ్రూట్స్ పెడతారు అలా.
సో ఈ జ్వరం వచ్చిన వాళ్ళు తినరు, సో మనకు దొరుకుతాయి. తిని హ్యాపీగా ఉండండి. ఓకే, ఇట్లాంటి హాస్పిటల్ ఉన్న ఇంట్లో ఉన్న ఒక తీరే పేషెంట్లు వీళ్ళు.
ఏం చేస్తాం అమ్మాయిలో.
సో చెప్తున్నా గైస్, మా తమ్ముడు
అరే నీకేడా పనులే లేపే.
అయితే మీకు మీకు ఒక కామెడీ చెప్తా మీకు. అయితే మా తమ్ముడు రాత్రి వాటర్ మిలన్ జ్యూస్ బీట్రూట్ తాగిండంట. అయితే మోషన్ మొత్తం రెడ్ కలర్ వచ్చింది. భయపడి డాక్టర్ గురికి చెప్తుండు. కానీ అప్పుడు
ఆయన ఏం ఉరకలెత్తి, ఆయన ఏం ఉరికి చెప్పలే, కానీ ఫస్ట్ ఆయనకి మోషన్ వస్తుందట. లేపు,
ఇప్పుడు ఏ కలర్ వస్తుందో
మనం చూద్దాం. మనం
మాటరాని మౌనమిది మౌన వీణగానమి.
నీకు లేపు, అరే లేపు శ్రావణ్ ఫస్ట్.
గైస్ దా
ఆహా, అది వచ్చినట్టు అవుతుంది అంతే, వస్తలేదు.
అబ్బా జో
ఒకవేళ వస్తే పోతా.
మీద వస్తే బో.
లే
ఉమ్,
అరే గట్ల లేపకు, మెడల దగ్గర పట్టుకో, నొప్పి లేసాయి
పోతులే.
ఆ,
అవి పిచ్చా.
నాకు నేను డాక్టర్నా నేను డాక్టర్నా డాక్టర్నా నేను
ఉమ్, తర్వాత పోతుంది నేను
అనుకుంటావా కూర్చుంటావా?
పండుకుంటా.
కలయిదని నిజమిదని తెలియదులే.
మోషన్ పోనీకి కింద ఒకటి పెట్టిరు, పెట్టలేదారా?
లేపియాలి.
అయితే అది చూపిద్దాం అనుకున్నా కానీ పెట్టలేదంట. ఇంకిద్దరు వస్తారు. ఓ అబ్బాయి వైజాగ్ అబ్బాయి వస్తున్నాడు. ర్యాంప్ ఆడిస్తాడు ఇప్పుడు చూడండి. ఓకే ఇట్రా ఇట్రా బాబు ఇట్రా.
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
ఎరా అబ్బాయి ఏంటి విశేషాలు?
ఏముంటాయన్న చెప్పాలన్నా?
అట్లా ఒట్టిగా వస్తారా? యాపిల్స్ కాయలు లేవు.
ఏం లేవు, చూసాం, అన్నీ చూసొచ్చు.
కాదు ప్రవీణ్, అరే ఎట్లుందని కూడా అడుగుతలేదు ప్రవీణ్.
ఎట్లుందన్న?
నేను అన్నాకన్నా
ఫోటో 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 అన్న ఫోటో.
హుటో హుటో.
ఉందన్న
అయితే ప్రవీణ్ వచ్చేసి గల్ఫ్ సాంగ్లో బాగా చేసినావు ప్రవీణ్.
అసలు
Thanks అన్న.
నిన్న వచ్చేది ఉండే ఇల్లు పొద్దుగాల, అసలు వీళ్ళు ఎవరు కూడా అర్థం కాకపో.
ఏంటన్నా అలాగైపోయావు అంటారు.
అసలు గుర్తుపట్టలేదు తెలుసా సందీప్, అసలు అంత ఫేవర్ వచ్చేసింది.
నువ్వు వచ్చినావనుకో ఎవరు నువ్వు అనేటోడు. అయ్యా నన్ను ఎవరు అంటున్నారు?
కళ్ళయ్య ఎర్రగా అయిపోయా అన్న, కళ్ళయ్య ఎర్రగా అయిపోయా.
ఫేస్ కూడా రెడ్ రెడ్ అయిపోయింది ఫేస్.
నిన్న మా మమ్మీ డాడీ గుర్తుపట్టలేదు.
బాత్రూమ్ కూడా రెడ్ వచ్చిందంట. అరే నిజంగా రా అంటే నువ్వు రాజస్థాన్ మనం షూట్ చేసినప్పుడు ఏమేమి తిన్నావు అక్కడ?
అయ్యో, ఏమంట ఏమంటారు అది?
ఏంద్రా
అదే అన్న, అదే రాగి సంగటి ఏదో ఉంటుంది.
దాల్ బాటి.
అది నేర్చుకోవాలంటే రెండు రోజులు మాట్లాడాలన్న నేను.
అయితే గౌతమ్ ఇంకా ప్రవీణ్ వచ్చిర్రు చూడ్డానికి. సో సందీప్ పరిస్థితి అయితే ఇట్లుంది. రేపు కూడా చెప్పిరా?
Two days.
Two days, ఇంకా టూ డేస్ ఈ రోజు వదిలేసి.
రేపు రేపు ఎల్లుండి సాయంత్రం వదిన చెప్పారు.
ఈరోజు ఎల్లుండి,
ఎంత
రేపు ఎల్లుండి.
రేపు ఎల్లుండా?
దీంతో టూ డేస్, ఇంకా ఇంకా టూ డేస్.
అసలు ఈ రోజన్నా మాట్లాడుతుండు. అసలు నిన్న అసలు నాకు ఈ వీడియో వీడియో అని కూడా లేదు. ఇగో ఇట్లాంటివి ఎన్ని ఎక్కినాయి మొత్తం?
Fifteen fifteen fifteen.
Fifteen ఎక్కినాయి.
కంటిన్యూస్గా వైరల్ ఫీవర్ కదా, కంటిన్యూస్గా ఎక్కుతూనే ఉంది.
నీకు నీకు ఎక్కియాలి ఫిఫ్టీన్.
హైలైట్ అది.
సైజ్ కూడా
ఇగో చెయ్యి చూడు ఎంత ఉబ్బిందో.
బాడీలో బ్లడ్ లేదైతే మొత్తం గ్లూకోజ్ ఉంది.
ఒరే పటాకాయలు పేలుస్తున్నారా పటాసులు?
వినాయకుడు వినాయకుడిది ఊరేగింపు అవుతుంది.
గైస్ మీరు హాస్పిటల్కి వచ్చేటప్పుడు ఇట్లాంటి పేషెంట్లను తీసుకొని రాకండి.
మన ఏం పేషెంట్ కాదు, మంచిగానే ఉన్నాం.
వీళ్ళకి కూడా వీళ్ళకి కూడా ఒక బెడ్ కావాలి.
లేదు, ఇది రూమ్లో ఒక కాట్,
ఏంది పాట
కాట్ కాట్ బెడ్తో పాటు కాట్ ఇస్తారు.
మాకు తెలుసు అది. కానీ అయితే ఇగో ఇది హాలత్ ఇట్లుంది. ఇంకొక టూ డేస్లో రికవర్ అవుతాడు. అండ్ మేము ఏ హాస్పిటల్ ఉన్నాం అనేది మీకు పొద్దుగాల చి పొద్దుగాల అంటున్నా, బయట వెళ్ళి డిస్కస్ చేస్తాను నేను మీకు. ఓకే.
డిస్కౌంట్ కూడా ఉంటుంది అన్న పేరు చెప్తే థర్టీ పర్సెంట్.
ఒరే ఏమి ఇయ్యర్రా, మనకే ఎక్కువ తీసుకుంటారు.
ఇదేం పేరు అన్నకక్కడే
మన తన తీసుకోకుండా ఉంటుంది ఆ లెక్క.
ఏం నా హాస్పిటల్ కాదు ఇది, అట్లేం లేదు. స్పీడ్ రికవరీ ప్రేయర్ చేయండి. ఒరే నేను పిలిచిన ఫుల్ చాటింగ్ అమ్మాయిలతోనే.
మా అన్న మా అమ్మ నిజం అనుకుంటుంది అన్న బాబు.
అమ్మ ఫోన్ చేసి అడగండి, ఫుల్ చాటింగ్ అమ్మాయిలతో.